మీడియా మిత్రులకి, నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న ఆరో తారీఖున జగ్గంపేట నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకులైనటువంటి తోట నరసింహం గారి అధ్యక్షతన జరిగినటువంటి జగ్గంపేట నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా సభను ఉద్దేశించి, కార్యకర్తలను ఉద్దేశించి, పార్టీని ఉద్దేశించి మా యువ నాయకులు మాట్లాడడం, మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరచడం, పార్టీకి నూతన ఒరవడిని తీసుకురావడం జరిగింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పండగ వాతావరణంలో ఉండగా ఉండగా నిన్న యాలక గ్రామంలో అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అయినటువంటి పోదిరెడ్ల సుబ్బారావు అనే ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది మా రాష్ట్ర యువనాయకుల గురించి. మా రాష్ట్ర యువనాయకులు గురించి ఆల్రెడీ కరుటూరి వీర్రాజు గారు చెప్పడం జరిగింది, శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. ఆయన తాతగారు మెట్ల సత్యనారాయణ గారు ఒక మంత్రి. ఆయన పుడుతూనే, రామ్జీ గారు పుడుతూనే ఆగర్భ రాజకీయ శ్రీమంతుడు. ఆయన పుట్టుకతోనే రాజకీయంగా అటు అమ్మగారి ఫ్యామిలీ కావచ్చు, తండ్రి గారి ఫ్యామిలీ కావచ్చు, ఒక రాజకీయ దురంధరం ఉన్నటువంటి ఫ్యామిలీ. ఆయన పెదనాన్నగారు ఒక ఎమ్మెల్యేగాను, ఆయన తండ్రి గారు ఒకసారి ఎమ్మెల్యేగా, మరియు రెండోసారి మినిస్టర్గా, మూడోసారి కాకినాడ పార్లమెంట్ సభ్యునిగా జగ్గంపేట కాన్స్టిట్యున్సీకే కాకుండా కాకినాడ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి కూడా ఎన్నో ఎనలేని సేవలు చేసినటువంటి ఏకైక కుటుంబం జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఉందంటే ఒక తోట నరసింహ గారి కుటుంబం మాత్రమే. ఈ రోజున ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇకపోతే మన స్థాయికి మించి మనం మాటలు మాట్లాడుకోవడం అనేది సభాముఖానికి కానీ ప్రజలకు కానీ మనం సేవ చేసే విధంగా ఉండాలి తప్ప మన స్థాయిని మించి పక్క వ్యక్తుల గురించి కానీ పక్క పార్టీల గురించి కానీ మాట్లాడుకోవడం సమంజసం కాదు. మనం ఏంటి, మన స్థాయి ఏంటి అనేదే గుర్తెరగాలి. మీరు మాట్లాడుతూ ఉన్నారు, మా నాయకుడు పబ్బులకి వెళ్తా ఉన్నాడు, కబ్బులకి వెళ్తూ ఉన్నాడు. పబ్బులు, కబ్బులు, పేకాట శిబిరాలు, కోడిపందాల శిబిరాలు ఎవరు నిర్వహిస్తారు, ఏం చేస్తారు అనేది జగ్గంపేట వై కాంగ్రెస్ పార్టీ అన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకే కాకుండా ప్రజల జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు.
జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు.
మేము ఆరోపించడం అనేది కాకుండా ప్రజలందరికీ కూడా జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఎవరు నిర్వహిస్తూ ఉంటారు, ఎవరు చేస్తూ ఉన్నారు, ఎవరు ప్రోత్సహిస్తూ ఉంటారు అనేది తెలుసు. కనీసం మా నాయకుడికి ఏ ఎవరిని కూడా దురుద్దేశంగా మాట్లాడే విధానంగాను రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన అధికార పార్టీలోనే కొనసాగడం జరిగింది. ఒకసారి ఎమ్మెల్యేగా, మినిస్టర్గా, ఎంపీగా ఉన్నప్పుడు కానీ ఏ ఒక్క కార్యకర్తని కూడా, ప్రతిపక్ష కార్యకర్త కూడా, ప్రతిపక్ష పార్టీకి కూడా ఆయన పని పనిచేసినటువంటి గొప్పతనం ఈ రోజున మీ ఎవరైతే ఉన్నారో మీ మీ చుట్టూ ఉన్న కార్యకర్తలు అడిగితేనే చెప్తూ ఉంటారు.
ఇకపోతే ఈ అధికార ప్రతినిధి గారి యొక్క దందాలు ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ఇసుక ట్రిగ్గింగ్ చేసి జేసీబీలు అధునాతనమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం కలిగినటువంటి ఈ రోజుల్లో వాటిని అన్నింటినీ డ్రిగ్గింగ్ చేసి ఇసుకని తీసి ఇంచుమించులో టూ హండ్రెడ్ మిషన్లు పెట్టి నలభై యాభై టన్నుల లారీల్ని మీ గ్రామం గుండా తరలి తర తరలించినటువంటి విధానం మీ దగ్గరే ఉంది. అది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా రైతులు ఎంతగానో వాటర్ లెవెల్స్ పడిపోతూ ఉన్నాయి, బోర్ లెవెల్స్ తగ్గుతూ ఉన్నాయని చెప్పి నా గోల గోల పెట్టినా కూడా ఆ రైతుల యొక్క గోడు పట్టించుకోకుండా మీరు చేసినటువంటి విధానం ప్రజలందరూ కూడా మీ గ్రామంలోనే లారీలు వెళ్తూ ఉంటే వా లారీల్ని మీ గ్రామ ప్రజలు అడ్డుకున్నప్పుడు మీరు కనీసం మీ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే అడ్డుకున్నారో వాళ్ళని తొక్కించుకుపోతానని మీరు బెదిరించినటువంటి దాఖలాలు మీ దగ్గర లేవా అని ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం. మీకు మీరు ట్రిగ్గింగ్ చేసినటువంటి మీరు ఏదైతే ట్రిగ్గింగ్ చేసి ఇసుకను బయటకు తీసారో ఆ ట్రిగ్గింగ్ గోతుల్లో పడిపోయి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసి వచ్చి ఈతకని వచ్చిన కుర్రాళ్ళు ఇద్దరు పడిపోయి మృతి చెందడం జరిగింది. ఆ కుటుంబం ఎంత శోకసంద్రంలో మునిగిందో ప్రజలందరూ కూడా జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా మీ తెలుగుదేశంకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త అల్లుమల్ల నారాయణరావు అనే ఒక అబ్బాయి ఈ ఇసుక దందాలపైన ఎంఆర్ఓ గారికి ఒక అప్లికేషన్ రూపంలో పిటిషన్ పెడితే ఆ ఎంఆర్ఓ గారు వచ్చి ఆ ట్రాక్టర్ని సీజ్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆ ఫైన్ వేయడం కూడా జరిగింది. మీరు కక్ష కట్టి ఆ అల్లుమల్ల సత్యనారాయణ అనే వ్యక్తిని తెలుగుదేశం పార్టీని సస్పెండ్ చేసినటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి ఆ పరిస్థితులు మీ పార్టీకి మీకు ఉన్నాయా లేదా అని ఈ మీడియా ముఖంగా కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఐఎస్ఎల్ ఎన్ఆర్ఐఎస్ సంబంధించినటువంటి మరుగుదొడ్లకు సంబంధించినటువంటి స్కీములు అవి ఉన్నాయి. వాటిని అన్యాక్రాంతం చేసి మీ గ్రామ ప్రజలకు మీరు ఎంత న్యాయం చేశారో మీకే తెలుసని ఈ సభాముఖంగా కూడా మేము అడుగుతూ ఉన్నాం. అదే కాకుండా మీరు విపరీతమైనటువంటి మాటలు మీకు ఏదో ఉన్నాయి కదా, నోటికి వచ్చినాయి కదా, ఎదురుగుండా నాలుగు మైకులు ఉన్నాయి కదా, నేను నా నా ఎదురుగుండా నాలుగు మైకులు ఉన్నాయి కదా నోటికి వచ్చినట్టు మాట్లాడితే సమంజసం వద్దా? సమంజసం కాదు. మీ మీ స్థాయి, నా స్థాయిలు, మీ స్థాయిలు కూడా మనం ఆ స్థాయిలన్నీ కూడా కేంద్రీకృతం చేసుకుని మన స్థాయికి తగ్గట్టుగానే మనం మాట్లాడితే అందరికీ కూడా చాలా గౌరవంగానే మన సమాజంలో మంచి నిర్ణయాత్మకమైనటువంటి ఒక సందేశాన్ని ఇవ్వాలి తప్ప ఇతర వ్యక్తికి మన దగ్గర నోరు ఉంది కదా అని చెప్పి మనం నచ్చినట్టుగా మనం విపరీతమైనటువంటి ఏదో ఏదో జరుగుతుంది కదా అని చెప్పి అంటే కాదు. ఎప్పుడూ కూడా ఎద్దు ఒక పక్కే పడుకోదు, రెండు పక్కలు అనేది వాడు ఉంటుంది. అధికారాలు ఎప్పుడూ కూడా ఒక ఒక చోటే కేంద్రీకృతం అయిపోయి ఉంటాయని మాత్రం మనం ఏ రోజు కూడా అనుకోవద్దు. దయచేసి మీరు అన్నీ కూడా గుర్తెరిగి మీ మీ స్థాయికి తగ్గట్టుగా నియోజకవర్గంలో ప్రవర్తించుకుంటారని, ప్రవర్తించుకుంటే మంచిగా ఉంటుంది కాబట్టి అందరూ స్నేహపూరితమైన వాతావరణంలో వెళ్ళాలి తప్ప ఇలాగా ఒక రకమైనటువంటి ఏదో కక్షపూరితమైన వాతావరణంలో వెళ్ళకూడదని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.